ఫ్యాక్ట్ 1. ఒకే చోట కూర్చుని 6 సంవత్సరాల తపస్సు చేసిన బ్రాహ్మణుడు ఆ తపస్సుతో దేవతలను కదిలించి దేవుడే ప్రత్యక్షమయ్యాడు. ఇదెక్కడో కాదు, మన తెలుగు రాష్ట్రాల్లోనే. ఇంతటి ఆధ్యాత్మిక శక్తి ఉన్న పుణ్యభూమి మనది. ఫ్యాక్ట్ 2. 10 మందిని రక్షించేందుకు తన ప్రాణాన్ని త్యాగం చేసిన ఓ సాధువు గురించి వినారా? ఆయన తల నరికి స్వయంగా మరణాన్ని అంగీకరించాడు. కాని మరుసటి రోజు ఆయన శరీరం అక్కడ లేకపోవడం, ఆ గ్రామంలో దేవాలయం ఏర్పడడం ఒక అద్భుత చరిత్రగా నిలిచింది. ఫ్యాక్ట్ 3. మన దేశంలో ఒక ఊరు ఉంది. అక్కడ ప్రతి పౌర్ణమి రాత్రి చర్చిల్ బెల్లు మోగడం ఆపవు. కాని ఆ ఊరిలో ఒక్కరైనా క్రైస్తవుడు లేరు. ఎవరు మోగిస్తున్నారు ఆ బెల్స్? ఫ్యాక్ట్ 4. ఒక చిన్న పూజారి రోజూ గుడిలో నీళ్లు తీసుకెళ్లేవాడు. ఒకరోజు గుడి దగ్గరే పడి చనిపోయాడు. కాని రెండో రోజు ఆయన మృతదేహం గుడి గర్భగుడిలో కనిపించింది. దేవుడు స్వయంగా లోపలికి తీసుకెళ్లాడా? ఫ్యాక్ట్ 5. ఒక చిన్న ఊరిలో ప్రతి శనివారం రాత్రి ఊరంతా భయంతో మూసుకుపోతుంది. ఎందుకంటే ఆ రాత్రి ఎవరైనా బయటికి వస్తే వారు కనిపించరు. పోలీసులు కేసులు దర్యాప్తు చెయ్యలేరు. ఎందుకంటే ఆ ఊరిలో ఎవరూ లేరు అన్న ప్రచారం ఉంది. ఫ్యాక్ట్ 6. ఒక గుడిలో ప్రతిరోజు లైట్ ఆపిన తర్వాత గర్భగుడిలో ఎవరో నడుస్తున్న శబ్దం వినిపించేది. కెమెరాలు అమర్చారు, కానీ ఆ శబ్దం వచ్చినప్పుడే కెమెరా ఆపరేట్ అవ్వడం ఆగిపోయేది. ఇది భక్తుల ఊహా ప్రపంచమా? ఫ్యాక్ట్ 7. తెలంగాణలోని ఒక ఆలయంలో ప్రతిరోజు ఒక్క తేనెటీగ వచ్చే టవర్ మీద తిరుగుతుంది. అదే తేనెటీగ అని భక్తుల నమ్మకం. ఎందుకంటే ఆ తేనెటీగ వస్తేనే అభిషేకం ప్రారంభిస్తారు. ఫ్యాక్ట్ 8. ఒక గ్రామంలో ప్రతి ఏటా ఒక చిన్ని పక్షి వచ్చి గుడిలో విగ్రహం మీద కూర్చుంటుంది. అది కూర్చునే రోజు వర్షం కురుస్తుందని గ్రామస్తుల నమ్మకం. ఆశ్చర్యంగా ఏటా అదే జరుగుతుంది. ఫ్యాక్ట్ 9. ఒకసారి ఒక ఊరిలో భక్తులు కొత్త విగ్రహం ప్రతిష్ఠించారు. ఆ రాత్రే దేవుడి స్వరూపం మారిపోయింది. ముఖం సున్నితంగా నవ్వుతుంది. కానీ ఫోటోలతో పోల్చితే ప్రారంభంలో ఆ నవ్వు లేదు. ఎందుకు మారింది? ఫ్యాక్ట్ 10. ఒక చిన్న ఊరిలో ఉన్న శివలింగం నుండి ప్రతిరోజూ ఒక చిన్ని నీటి బొట్టు బయటకు వస్తుంది. అది సముద్రానికి దారితీస్తుందన్న భక్తుల నమ్మకం. నిజంగా శివలింగం లోపల నీటి ప్రబంధముందా?